దంతాలు ఉండేవి, కానీ త్రిపురాసుర సంహారంలో ఒకటి వెళ్ళిపోయింది. కాదు కాదు, ఇంకా మాట్లాడితే ఆయనే మహాభారతం పంచమవేదం రాయడానికి కలం దొరకకపోతే తన యొక్క కోరని, అంటే ఆ లోపల ఉండేటువంటి దాన్ని ఒక్కసారి కలముగా మార్చి పంచమ వేదమైనటువంటి భారతాన్ని వ్యాసుడు నోటికొచ్చినట్టు చెప్పేస్తుంటే ఆగకుండా రాసేశాడు మహానుభావుడు. అంతటి మహా సరస్వతీ కటాక్షాన్ని పొందినటువంటి మహానుభావుడు కాబట్టి శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం. ఒకటి దంతం అని చెప్పడా, అనేక దంతం, అనేక దంతం ఏకదంతం ఉపాస్మహే. ఒకే మాట ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? పార్వతీ పరమేశ్వరులకు నేను నమస్కారం చేస్తున్నాను కాబట్టి మీరు మీ తల్లిదండ్రులను కూడా నేను ఎలా ఉపాసన చేస్తున్నానో మీరు అలా ఉపాసన చేస్తే నేను ముప్పై మూడు కోట్ల మంది దేవతల్లో ఎంత అగ్రగణ్యమైన స్థానాన్ని పొందానో మీరు కూడా అలాంటి స్థానాన్ని పొందుతారని చెప్పడమే గణపతి యొక్క ఉపాసనా రహస్యం. మీకు ఒక మాట చెప్తే మీరు అన్యదా భావించకండి, నేను ఒక వ్యక్తిని పొగిడానని కూడా మీరు అనుకోకండి, ఆ పార్టీ గురించి కూడా నేను మాట్లాడటం లేదు, వ్యక్తిత్వం గురించి నేను మాట్లాడుతున్నాను. ప్రధానమంత్రిగా ఆయన మొట్టమొదట ఇలాగా సంతకం చేసిన వెంటనే మొట్టమొదట ఆయన దర్శనం చేసింది ఎక్కడికో తెలుసా అండి? ఎవరు? మన నరేంద్ర మోడీ గారు. తిరుపతి వెళ్ళలేదు, షిరిడీ వెళ్ళలేదు, ఇక ఏ పుణ్యక్షేత్రం దగ్గరికి వెళ్ళలేదు. ఆయన ప్రధానమంత్రి పదవికి ఇలాగా మొట్టమొదటి ఎన్నికయ్యిన వెంటనే, వార్త వినబడిన వెంటనే ఆయన ఏ మాధ్యమాల దగ్గరికి వెళ్ళి ఆయన మైకి ముందు మాట్లాడలేదు. ఆయన వెళ్ళింది ఎక్కడికో తెలుసా అండి? తనకి జన్మనిచ్చి కొడుకు ప్రధానమంత్రి అయినా మామూలుగా సామా సమాన అసలు ఏ భేషజం లేకుండా, అంటే అంత గొప్ప ప్రధానమంత్రికి నేను తల్లినన్న ఆభిజాత్యం కూడా లేకుండా మామూలు స్త్రీ కింద సమానమైనటువంటి జీవితాన్ని గడుపుతున్న తన తల్లి యొక్క ఆ సంస్కారానికి, ఆ నిరాడంబరత్వానికి, అమ్మా నాకు ఈ బుద్ధి ఇలా ప్రచోదనం కావాలంటే నీ దగ్గర నుంచే ఈ ఆలోచనలన్నీ వచ్చాయి, ఇవాళ నేను భగవ దేశం కోసం ఇంత పటిష్టమైన వ్యవస్థని ఏర్పాటు చేసి లోకమంతా హిందూ సనాతన ధర్మాన్ని ఇలా ఆచరింపజేసుకునేటట్టు ఇలా ఉంది అంటే దానికి కారణం ఎవరో తెలుసా? అలాంటి మహానుభావులు యొక్క కడుపును పుట్టినటువంటి ఆ ప్రధానమంత్రి లాంటి యొక్క మహానుభావులు కారణం. ఎందుకనంటే ఈ సంస్కారం అంతా ఆయనకి ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? ఆ తల్లి. ఆ తల్లే చిన్నప్పటి నుంచి ఆయనకి దేశం మీద, ఈ ధర్మం మీద ఇంత మక్కువను ఏర్పాటు చేసింది. అందుకే ఏ భగవంతుడి దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయలేదు, మోడీ గారు కూడా వెళ్ళి తన తల్లి కాళ్ళకి నమస్కారం చేశారు. అంటే ఇప్పుడు గణపతి చెప్పిన మాటని ఎవరు పాటించారు? ప్రధానమంత్రి పాటించారు. రా నువ్వు నేను ఎంత ఇప్పుడు మనం వాళ్ళందరినీ వృద్ధాశ్రమాల్లో పెట్టేసి నేను కాశీ వెళతానండి, నేను తిరుపతి వెళ్తానండి, నేను ఇంకెక్కడికో వెళ్తానండి. అసలు లోకంలో ఉండకూడని ఏంటో తెలుసా? వృద్ధాశ్రమాలు అసలు ఎక్కడా ఉండకూడదు. ఎందుకో తెలుసా? ఎవరి తల్లిదండ్రుల్ని వాళ్ళు బిడ్డలు పోషిస్తే అసలు వృద్ధాశ్రమాలు పెట్టాల్సిన అవసరమే ఉందండి లోకంలో. అందుకని ముందు తల్లిదండ్రుల యొక్క గొప్పతనాన్ని మీరు తెలుసుకుంటే గణపతి చవితి రోజున నిజంగా మీరు పుణ్యాన్ని పొందినట్టే. గణపతి చరిత్రని, గణపతి ఉపాసనని మీరు పొందాలంటే మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల్ని గౌరవించడం నేర్చుకోండి. తల్లిని మించిన దైవం లేదు, తండ్రిని మించిన గురువు లేడు. వీరిద్దరి యొక్క ఉపాసన మీకు నిజమైనటువంటి గణపతి యొక్క అనుగ్రహంగా మీకు లభ్యమవుతుందని ప్రార్థన ఇస్తూ చేస్తూ మా ఒక్క పది నిమిషాల్లో నేను సంపూర్ణం చేసేస్తాను. చరిత్రని మనం తెలుసుకుని ఆ గణపతి చెప్పినటువంటి విషయాలన్నింటినీ కూడా మనం దృష్టిలో పెట్టుకుంటే ఇందాక అన్నట్టు సుముఖాయ నమః, నిద్రలేచిన వెంటనే ఆ లక్ష్మీప్రదమైనటువంటి స్థానాలు ఇందాక చెప్పాను కదా నేను. ఆ ఆడదాని యొక్క నుదుట పాపిడ బొట్టు, ఆ ఆవు యొక్క పృష్ఠభాగము, అలాగే తామర పువ్వు, ఏనుగు యొక్క కుంభస్థలము, మారేడు దళము, ఈ ఐదు లక్ష్మీ స్థానములన్నమాట. ఈ ఐదు స్థానాల్లోని కూడా ముఖము యందే లక్ష్మీ ఆ అనుగ్రహం ఇవ్వగలిగినటువంటి ముఖం ఎవరిదో తెలుసా? దేవతలలో ఇంకెవ్వరికి ఏనుగు ముఖం లేదు. అందుకే మీరు చూడండి, ఏ బొమ్మ పడితే ఆ బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు. కానీ ఏనుగుల యొక్క హ్రీంకారం చేస్తున్న బొమ్మలు మనకి సింహద్వారం మీదే ఉండేవండి. ఇదివరకు మీరు ఎప్పుడైనా పూర్వకాలంలో ఉండేటువంటి ఇళ్లకెడితే గృహం ఎదురుగుండా ఉండేటువంటి సింహద్వారం పైన రెండు ఏనుగుల యొక్క బొమ్మలు కలశం మీద అభిషేకిస్తూ లక్ష్మీప్రదమైనటువంటి గుమ్మంగా అది చెప్పేవారన్నమాట. అంటే గడప లోపలికి వస్తున్నప్పుడు, గడప బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఏనుగును చూస్తే ఎవరి జ్ఞాపకం రావాలి? మనకు ఆ గణపతి యొక్క ముఖం జ్ఞాపకం వస్తే సర్వకార్య సిద్ధి కలుగుతోంది. అందుకనే మొట్టమొదటి ఎప్పుడైనా మీరు గుంజీలు తీసేటప్పుడు వాళ్ళు వీళ్ళు చూస్తున్నారేమోనని గుంజీలు తీయకండి. ఓం సుముఖాయ నమః అని ఒక్కసారి ఇలా అన్నారంటే మీరు ఒక్కసారి తీసిన గుంజీలు కూడా నూట ఎనిమిది సార్లు తీసినటువంటి గుంజీల కింద లెక్క అయిపోతుంది. ఎందుకనంటే ఆయన ముఖం తలుచుకుంటే పంచిన్ని పాపాలు పటాపంచలైపోతాయి. అంత గొప్ప ముఖం మహానుభావుడు. గజముఖాసురుడు అనేటువంటి యొక్క రాక్షసుని యొక్క వరము చేత ఆ ముఖాన్ని ఆయన పొంది లోకానికంతటికి కళ్యాణకరమైనటువంటి వరంబులందరికీ ఇవ్వడానికి ఆ మహానుభావుడు అంతటి కార్యసిద్ధి గణపతిగా మనకి, పైగా మన గణపతి యొక్క గొప్పతనం ఏంటో తెలుసా అండి? లోకంలో ఇది చరిత్ర సృష్టించడమే కాదు, బహుశా దీనికి ప్రేరణ కూడా ఏంటో తెలుసా? చోడవరంలో ఇంకో అద్భుతం, స్వయం వ్యక్తమైనటువంటి గణపతులు మిగతా చోట్ల కొన్ని చోట్ల ఉన్నారు, కాణిపాకం అని ఇలాంటి క్షేత్రాల్లో. కానీ ఇంకెక్కడా లేని గొప్పతనం ఏంటో తెలుసా అండి? స్వయం వ్యక్తమైనటువంటి ఈశ్వరుడు గణపతి ఒకే గ్రామంలో ఉండడం, ఒకే చోట ఉండడం, అది కూడా చాలా దగ్గర దేవాలయాలు, వాటికి వీటికి ఇంకెంత దూరమో లేదు అసలు. ఇక్కడ పిలిస్తే ఇందాక గోవిందా అని నామం మీ అందరి చేత ఎందుకు చెప్పించానో తెలుసా? గోవిందా అంటే మళ్ళీ అది విష్ణువు వేరే పార్టీ అనుకోకండి, వీళ్ళందరూ ఒకటే. గోవిందా అంటే గో అంటే గోవులు, విందా అంటే రక్షించడం. గోవిందా అంటే ఆయన ఎవరో అనుకోకండి, వీళ్ళంతా ఒకటే. భూదేవి శ్రీదేవి సమేతమైనటువంటి కేశవ స్వామి, గంగా సమేశ్వరుడైనటువంటి గౌరీశ్వర స్వామి, అలాగే స్వయం వ్యక్తమైనటువంటి కార్యసిద్ధి గణపతి, ఇలా ఎన్నో క్షేత్రాలకి ఆలవాలమైనటువంటి ఈ చోడవరం. ఇవాళ నేను కారు మీద గన్రెడ్డి గారు తీసుకొస్తుంటే ఈ ఓ మాట చదివానండి. అక్కడ తెలిసి పెట్టారో తెలియక పెట్టారో తెలియదు కానీ I love Chodavaram అని పెట్టారు. నేను ఎప్పుడూ ఈ లవ్ అన్న మాట నా నోటపడి రాలే ఇప్పుడు వచ్చి. నేను ఇలా అద్దం తెరిచిన వెంటనే ఇలా చూడగానే నాకు ఏం కనపడిందో తెలుసా? నేను కూడా నా జీవితంలో లవ్ అన్న మాట మీ చోడవరానికే చెప్పాను. నేను అనపర్తిలో పుట్టినా శ్రీపీఠంలో నేను ఇన్ని కార్యాలు చేసినా నేను ఎప్పుడూ I love Kakinada అని చెప్పలా. తెలియకుండానే నా నోటమ్మట ఆ మాట రప్పించాడంటే అంతమంది దేవతల యొక్క అనుగ్రహం, అంత గొప్ప చోటు మీ ఊరు కావడం, ఇక్కడ పుట్టడం, ఇక్కడ ఈ కార్యములన్నీ ఇలా జరగడం, మీరందరూ పూర్వజన్మలో చేసుకున్న సుకృతం. నిజంగానే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇలాంటి కార్యములు చేయడం గాని, ఇలాంటి కార్యములకు ప్రోత్సహించడం గాని, ఇలాంటి కార్యాలు కళ్ళతో చూడడం గాని నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఇప్పటి వరకు ఎప్పుడు ఎక్కడా జరగని కనీవిని ఎరుగనటువంటి ఒక గొప్ప కార్యానికి వాళ్ళ చోడవరం శ్రీకారం చుట్టడం, ఆ కార్యంలో పాల్గొనే అదృష్టం నాకు రావడం భగవంతుని యొక్క నిర్హేతుక కృప. అలాంటి మహోత్కృష్టమైన కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు గాను దేవాదాయ శాఖ వారికి, ముఖ్యంగా ఈ దేవాలయ కమిటీ వారికి, మా రాజుగారికి, ఈ కార్యక్రమం సద్భావన టీం అందరికీ కూడా ఆ భగవంతుని యొక్క అనుగ్రహం, నిర్హేతుక కృపాకటా వీక్షణాలతో ఈ తొమ్మిది రోజుల కార్యక్రమం కూడా నిర్విఘ్నంగా జరగాలి జరగాలి జరగాలని సంకల్పం చేస్తూ ఈ వచ్చే సంవత్సరం కూడా ఏ మాత్రం అవకాశం ఉన్నా కూడా నన్ను మాత్రం మర్చిపోవద్దు. ఎందుకనంటే గణపతి కార్యక్రమం చేసినప్పుడల్లా నాకు ఒక్క మాట చెప్తే తప్పకుండా ఇక్కడికే మొట్టమొదట నేను గన్రెడ్డి గారు చెప్పడం ఏంటంటే వినాయక చవితి రోజునే రావాలి మీరు, ఈ రోజునే వర్షం వచ్చేస్తుంది కదండి అంటే లేదు లేదు, గణపతి అనుగ్రహం, గణపతిని తలుచుకుందామండి గురువు గారు, నేను చెప్పాలి ఆ మాట అంటే ఆయనకి గణపతి మీద ఉన్న నమ్మకం ఏంటో తెలుసా? ఇక్కడ ఏ కార్యం తలపెట్టినా ఏది ఇది జరగదన్న మాట ఉండదు. ఎందుకని గణపతి అంత పరిపూర్ణమైనటువంటి శక్తి మీ గ్రామానికి ఆలవాలమై ఉంది కాబట్టి ఆ గణపతి నలభై ఒక్క రోజులు మీరు ప్రార్థన చేసి ఒక్కసారి ఆ దేవాలయం చుట్టూ తిరగండి. ఆ గరికను పట్టుకుని ఎవరైతే ఏ కోరిక కోరుకున్నారో అది ఉద్యోగమైనా సంతానమైనా ఇంకా ఏదైనా సరే తప్పకుండా జరిగి తీరుతోంది. ఎందుకంటే ఆయన పేరే కార్యసిద్ధి గణపతి. ఇంకా మిగతా ఎక్కడా లేదు ఈ పేరు కూడా. అంత గొప్ప దేవాలయం ఉన్న చోటు, అంత గొప్ప క్షేత్రంలో ఇవాళ వెలిసినటువంటి ఆ గణపతి నమస్కారం చేస్తూ, ఇవాళ వర్షం చేత కొన్ని కార్యక్రమం కొంతమంది ఒకవేళ రాలేకపోయినా రేపటి రోజున కూడా ప్రవచన కార్యక్రమం ఉంది. రేపటి రోజున మిగతా చరిత్రను అంతటినీ చెప్పే ప్రయత్నం చేస్తాను. కాబట్టి వాళ్ళ మొదటి రోజు కాబట్టి కొంచెం వాతావరణం అంతా తడిగా ఉంది కాబట్టి కొంచెం మీరు కూడా వెళ్ళి కాస్త పలహారం చేసి రేపటి రోజున మాత్రం ఖచ్చితంగా ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి గంటన్నర పాటు ప్రవచన కార్యక్రమం ఉంటుంది. రేపు ఋషి పంచమి సందర్భంగా గౌరీశ్వర స్వామి వారి గురించి, ఆ స్వయంమూర్తి గురించి, రేపు ఆయన యొక్క గొప్పతనం గురించి విందురు. గాని రేపు నిజంగా ఉపన్యాసం వినడం ఒకవేళ ఏ కారణం చేతనైనా మీరు రాలేకపోతే అమృతం తాగితే అది అవకాశం లేకపోతే ఎంత బాధపడతారో రేపటి రోజున వినని వారు కూడా అంత బాధపడతారు. ఇంత గొప్ప ఊర్లో ఉన్నావా మనమని. అంత గొప్ప చరిత్రను రేపటి రోజున నా చేత భగవంతుడు పలికించాలని మంగళాశాసనం చేస్తూ స్వస్తి శ్రీ ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసం గోబ్రాహ్మణామత్య సోమచ్చ నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. హరి ఓం తత్సత్. ఒక్కసారి రెండు చేతులు పైకెత్తి చెప్పండి, నమ పార్వతీ పతయే హర హర మహాదేవ, నమ పార్వతీ పతయే హర హర మహాదేవ, నమ పార్వతీ పతయే హర హర మహాదేవ. జై బోలో కార్యసిద్ధి గణపతి మహారాజ్ కి జై, బోలో కార్యసిద్ధి గణపతి మహారాజ్ కి జై, బోలో కార్యసిద్ధి గణపతి మహారాజ్ కి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. పిడికిలు బిగించి గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్వస్తి శ్రీ ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసం గోబ్రాహ్మణావచ్చ సోమచ్చ నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.